నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, జ్యోతిష రత్న, జ్యోతిష ప్రపూర్ణ బిరుదాంకితులు, రాజరాజేశ్వరి ఉపాసకులు శ్రీమతి bhanu koteswari గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి
జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
భానుగారు. ఒక అద్భుతమైన ఆస్ట్రాలజర్ మీరు, అందులో ఎటువంటి సందేహం లేదు.
Thank you. Thank you.
Predictions చాలా బ్యూటిఫుల్గా అందిస్తూ ఉంటారు. అది అమ్మవారి కృప మీ పట్ల పరిపూర్ణంగా.
అవును. పూర్వజన్మ బలం, అమ్మవారి కృప అండి. Hundred percent.
Rajarajeshwari తల్లి.
అవునండి. Hundred percent. అమ్మ అమ్మ దయ లేనిదే ఈ పీఠంలో వచ్చేదాన్ని కాదు. Hundred percent అండి.
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్. ఎప్పటికీ అలాగే ఉండాలి. అయితే ఈ నవగ్రహాలలో అన్ని గ్రహాలు ఖచ్చితంగా ప్రామినెంట్ రోల్ని ప్లే చేస్తాయి ప్లే చేస్తాయి కాబట్టి ఈశ్వరుడు అలా చక్కగా పెట్టారు కదా, ఆ సిస్టమ్ని ఇంప్లిమెంట్ చేశారు.
అవును. అవునండి. అవును. అవును.
అయినప్పటికీ గురుగ్రహానికి చాలా చాలా మీలాంటి ఆస్ట్రాలజర్స్ అందరూ కూడా ఎక్కువ ప్రస్తావన ఉంటుంది ఖచ్చితంగా.
అవునండి. అవును.
జీవకారకుడు గురువు అని కూడా అంటూ ఉంటారు. దానికి ఏంటండి రీజన్? ఎందుకు గురువుకి అంటే దేవతల గురువు అయినందువల్లనేనా, లేకపోతే ఇంకేమైనా క్వాలిటీస్ ఉన్నాయా ఆయనకి అనేది తెలుసుకోవాలనుకుంటున్నాను.
తప్పకుండా పద్మిని. అ- అయితే ఇలాగా అంటే ఇలా చెప్పడానికి ఇలా చెప్పగలుగుతున్నాం అంటే కూడా ఆయన కృపే. ఇలా పది మందికి గైడెన్స్ ఇవ్వగలుగుతున్నామన్నా కూడా డెఫినెట్గా గురు భగవానుడి కృప ఉంది కాబట్టే ఆ, పురాణాలు చెప్పేవాళ్ళు కావచ్చు, ఆ ప్ర ప్రవచనాలు చెప్పేవాళ్ళు కావచ్చు, ఆ, ధర్మాదాయ శాఖలు, దేవాదాయ శాఖల్లో చేసేవాళ్ళు, పనిచేసేవాళ్ళు కావచ్చు, లైబ్రరీస్లో పనిచేసేవాళ్ళు కావచ్చు, ఇలాగ ఆస్ట్రాలజర్స్, ఇలాగ ఆధ్యాత్మికవేత్తలందరికీ కూడా గురుబలం బాగా ఉంటేనే వాళ్ళు ఆయా రా- రంగాల్లో రాణించగలుగుతారు, శోభించగలుగుతారు, అన్నీ వాళ్ళకి సిద్ధిస్తాయి.
కరెక్ట్ కరెక్ట్ పనిచేసేవాడు. బ్యూటిఫుల్.
అయితే ఎందుకు గురు భగవానుడు జీవకారకుడు అంటే, గురు భగవానుడి తత్వం వ్యాప్తి తత్వం. జీవం అంటే వ్యాప్తే కదండి. ఇప్పుడు మనం ఒక మొక్కను నాటామంటే దానికి నీళ్లు పోస్తూ ఉంటే అది వ్యాప్తి చెందుతుంది, ఇంత ఉన్నది కాస్త పెద్దది అయిపోతుంది చెట్టు.
చంద్ర
సో గురు భగవానుడు ఏంటంటే ఆయన చేతిలో ఎప్పుడు బంగారు దండం ఉంటుంది. అయితే గురుబలం ఉన్న వాళ్ళకి ఏంటంటే వాళ్ళది ఒక గోల్డెన్ స్టిక్ లాగా, వాళ్ళు ఎవరెవరి జీవితాల్లోకి అయితే వాళ్ళు ప్రవేశిస్తారు, అంటే ఆస్ట్రాలజర్ రూపంలో వాళ్ళు ప్రవేశిస్తూ ఉంటారో వాళ్ళదంతా లైఫ్ ఇంక అక్కడి నుంచి మారిపోతూ ఉంటుంది. అంటే బంగారు దండాన్ని పట్టుకొని ఆయన ప- పంపిస్తూ ఉంటాడు, అంటే ఇలా కొట్టి పంపిస్తూ ఉంటాడు బంగారు దండంతో. మీరు చూడండి, మన శరీర భాగంలో గురు భగవానుడు రూల్ చేసేది తొడలు, తొడలు, టైస్.
నా థైస్
అందుకే చిన్నప్పుడు సరిగ్గా చదవకపోతే తొడపాసం పెట్టారు టీచర్స్.
యాక్టివేట్ అవ్వడానికి. రైట్.
అది మళ్ళీ ఏంటంటే ఇంకొకటి ఈ చెవులు కూడా పట్టుకోవడం అనేది ఇలాగా అనడం అంటే మెమరీ అలా వస్తుందని కూడా మనకి ఆ, చెవి పిండుతారు.
చెవి పిండుతారు.
వీటికి కారణం అదే. అంటే గురు భగవానుడు రూల్ చేసేది అయితే తొడలు. సో అప్పుడప్పుడు రాహు భగవానుడు తల మీద ఉన్నప్పుడు ఆ, చెప్పలేరు కాబట్టి, తలను పిండలేరు కాబట్టి చెవుల్ని పిండుతూ ఉంటారు ఆయన.
తలను పిండలేరు, కరెక్టే.
రైట్.
ఆయన అంటే తల అంటే ఇదంతా వచ్చేస్తుంది కదా.
అవునవును, అదంతా రాహుకి సంబంధించిందండి.
అంటే అప్పుడప్పుడు ఆయన ఉంటాడు. ఆయనే రాహుకి సంబంధించింది కాదు మన తల.
ఓకే.
ఎప్పుడన్నా మన తల మీద ఆయన కూర్చున్నప్పుడు పాయింట్స్ చదువుకునే దశలో, విద్యార్థి దశలో పరిసరంగా ఉండడము, విద్యార్థుల్ని గే విద్యార్థుల్ని గేలి తోటి విద్యార్థుల్ని గేలి చేయడం, గురువు గారిని లెక్క పెట్టకపోవడము, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు.
Right.
అది అంటే రబ్బిష్ పనులన్నీ చేస్తూ ఉంటారు అనమాట.
Yeah yeah yeah.
దాన్ని కంట్రోల్ చేయడానికి అలా గిల్లితే ఆయన వెళ్ళిపోతాడు అనమాట పక్కకి.
Right
so ఇలాగ అంటే తొడపాసం పెట్టడానికైతే మెయిన్ రీజన్ ఇదే.
right
అంటే మనకి ఒక్కొక్క పార్ట్ అలా యాక్టివేట్ చేస్తూ ఉంటారు మన చిన్నప్పటి నుంచి.
right.
అయితే దీనికి మనకి పురాణాల్లో సంబంధించిన ఒక ఇతిహాసం ఉంది పద్మిని, అది నేను ఇప్పుడు చెప్తా. అసలు గురు భగవానుడు ఎందుకు జీవకారకుడు అయ్యాడు అన్నదానికి, ఒకానొక సమయంలో ఇంద్ర భగవానుడు శివలోకానికి వెళ్తాడు, కైలాసానికి వెళ్తాడు, ఒక మహోపకారం కోసం వెళ్తాడు, ఆయన దగ్గర నుంచి అభ్యర్థించడానికి వెళ్తాడు. ఆయన వెళ్ళినప్పుడు ఆయన వెంట కూడా గురువు ఉండాల్సిందే, ఆయన ఎక్కడికి వెళ్ళినా గురువు ఉండాల్సిందే. అయితే ఆయన గురు భగవానుడిని కూడా తీసుకెళ్తాడు. తీసుకెళ్ళినప్పుడు కైలాసం మొత్తం వెతుకుతాడు. వెతికితే పరమశివుడు కనిపించడు. కనిపించకపోతే ఈయనకు అర్థం కాదు ఎక్కడున్నాడు పరమశివుడు అని చెప్పి. అక్కడ ముందు ఒక భీకరాకారుడు ఉంటాడు. భీకరాకారుడు ఉంటాడు అంటే మొత్తం పుర్రెలు వేసుకొని చూడటానికి భయంకరంగా అలా ఉంటాడు. అతని దగ్గరికి వెళ్ళి పరమశివుడు ఎక్కడున్నాడు అంటే అతనేం మాట్లాడు, చూస్తూ నుంచుంటాడు. రెండు మూడు సార్లు అడుగుతాడు. అడిగినా అతనేం మాట్లాడు. మాట్లాడకపోతే ఇంద్రుడికి కోపం వచ్చి అతన్ని శపించబోతాడు. శపించబోతే రుద్రుడినే శాపం పెట్టే అంతడు వాడువా నువ్వు అని. అప్పుడు అక్కడి నుంచి అంటే బేతాళ రూపంలో పరమశివుడు దర్శనమిస్తారు వీళ్ళిద్దరికి.
Oh
అందువల్ల ఆ రుద్రుణ్ణే ఆ బేతాళ రూపంలో ఉన్న నన్ను నువ్వు గుర్తించకుండా నువ్వు నన్ను ఎలా వెతుకుతున్నావు, నేను అన్ని చోట్ల ఉంటానని నీకు ఆ మాత్రం చిన్న విఘ్నత లేకపోతే నువ్వు ఎలా నా నా నుంచి అభ్యర్థించడానికి వచ్చావు, నా తత్వం తెలుసుకొని నా దగ్గరికి రండి ఎవరైనా అని చెప్తాడు. చెప్పినప్పుడు గురు భగవానుడు ఏం చేస్తాడంటే వెంటనే బేతాళ స్తోత్రాన్ని పఠిస్తాడు.
ఓ
అప్పటికప్పుడు ఆయనకి గురువు కదా, అప్పటికప్పుడు ఆయన మొత్తం బేతాళ స్తోత్రం మొత్తం అప్పటికప్పుడు అనుకోని వల్ల వేస్తే పరమశివుడు బాగా ప్రసన్నమయ్యి అప్పుడు మామూలు శివుడి రూపంలోకి వస్తాడు. వచ్చి ఆ ప్రసన్నత మీద ఆయన గురు భగవానుడికి వరం ఇస్తాం. బేతాళ రూపంలో అతి ఉగ్రంగా ఉన్న నన్ను శమింపచేసావు, నువ్వు మామూలు రూపంలోకి తెచ్చావు. అంటే ఎవరు ఎలాగైనా ఒకవేళ అంటే ఒకవేళ ఏదైనా పరిస్థితి బాగాలేకపోతే వాళ్ళని దాంట్లోంచి మంచి మంచి పరిస్థితుల్లోకి ఆ భయం నుంచి తెచ్చేవాడు నువ్వు, కాబట్టి ఇంక నుంచి నీకు జీవకారకుడు అన్న పేరు వస్తుందని పరమశివుడు అనుగ్రహించిన వరము.
అద్భుతం.
అప్పుడే ఆయన ఇంద్రుడిని బాగా భయంకరంగా చూడటం వల్ల ఆయన నుంచి ఒక బిందువు పడుతుంది. ఆ బిందువే జలంధరుడు అనే రాక్షసుడు అవుతాడు.
ఓ
అతను పుట్టడంతోనే ఏం చేస్తాడంటే గట్టిగా రోధిస్తూ ఉంటాడు. రోధిస్తూ ఉన్నప్పుడు బ్రహ్మదేవుడికి కంగారేసి ఏంటి ఇలా రోధిస్తున్నావు, ఆయన సాగరంలో పుడతాడు అనమాట, సాగరుడు కుమారుడు అని చెప్తాడు. ఏంటి ఇలా రోధిస్తున్నావు అంటే అరుస్తూ ఉన్నా అంటే బ్రహ్మదేవుడు గడ్డం పట్టుకొని ఆడుతూ ఉంటాడు ఆయన.
<laughs>
ఇలా అంటే దానికి మళ్ళీ సపరేట్ కథ ఉంది. మనకి ఇక్కడ వరకు అసలు ఎందుకు గురు భగవానుడు జీవకారకుడు అయ్యాడు అన్నదానికి ఇది మనకి పద్మపురాణంలో ఉన్న సంగ్రహించిన విషయం అండి.
ఇది అద్భుతం. అయితే కృప కూడా ఖచ్చితంగా ఆయనది కావాలి. ఒకవేళ మన పూర్వజన్మ ప్రారబ్ధం రీత్యా ఆయన కరెక్ట్ మన జన్మజాతకంలో సరైన ప్లేస్లో లేరు, ఆయన కృప లేదు.
హండ్రెడ్ పర్సెంట్ అండి.
ఎందుకంటే జ్ఞానం లేకపోతే ఇంకేముంది జీవితము కదా.
అవునండి. అవును.
మన జ్ఞానంని బట్టే మన జీవితం ఖచ్చితంగా ఉంటుంది.
అవును.
సో ఆయన కృప కావాలి అంటే ఏం చేయాల్సి ఉంటుందండి?
ఆయన ఆయన్ని ఆయన కృప కావాలంటే చాలా చిన్న చిన్న పరిహారాలు పద్మిని, చిన్న చిన్న పరిహారం హండ్రెడ్ పర్సెంట్ సంతృప్తి చెందుతాడు.
అవునా? సంతృప్తి చెందుతారా చిన్న చిన్న వాటితో?
కాకపోతే మనసు పెట్టి చేయాలంతే.
హా హా
అనునిత్యం నాలుక మీద ఆ భగవంతుడి నామాన్ని అన్- అనుకుంటూనే ఉండాలి. ఇప్పుడు ఇలా నేను అంటే మీరు షూట్ అయిపోయి ఖాళీగా ఉంటే నమో భగవతే వాసుదేవాయ, నమో భగవతే వాసుదేవాయ, నమో భగవతే వాసుదేవాయ, లేదా అరుణాచల శివ అరుణాచల శివ, లేదా ఏదైనా మంత్రానుష్ఠానం ఉంటే ఆ మంత్రాన్ని అయినా సరే, అంటే మనసులో ధ్యానించుకోవడమే కాదు, కాయకంగా వాచకంగా మానసికంగా భగవంతుణ్ణి మనం యాక్టివేట్ చేయాలి. అది ఎలా చేస్తాము? పైకి అంటే అందరికి వినిపించాల్సిన అవసరం లేదు, మన నాలుక ఆడాలి.
మనసులో కూడా
భగవంతుడి నామంతో మన నాలుక ఆడితే కనుక డెఫినెట్గా ఆయన మనకి వరాన్ని ఇస్తాడు.
బ్యూటిఫుల్.
ఆయన అందులో తొమ్మిదవ స్థానాన్ని మీనరాశిని సూచిస్తూ ఉంటారు కాబట్టి. మరియు మరీ కాదు కానివ్వండి, ఎప్పుడైనా కొంచెం వర్షంలో తడవాలి. అంటే మనకి కొన్ని స్నానాలు చెప్పబడ్డాయి, శాస్త్ర స్నానాలు. మామూలుగా మనం నది స్నానం చేస్తాము, ఆ సముద్ర స్నానం చేస్తాము, గోధూళి స్నానం అని ఒకటి స్నానం అని ఒకటి ఉంటుంది, అది చేయాలని చెప్తారు. ఎప్పుడన్నా సంవత్సరంలో ఒక్కసారి మరీ భీకరమైన వర్షం పడ్డప్పుడు నుంచుంటే జలుబు చేస్తుంది కానివ్వండి, కొంచెం డ్రిజిలింగ్ లాగా పడ్డప్పుడు, ఆ చిన్న చిరుజల్లు పడ్డప్పుడు కనీసం ఒక ఐదు నిమిషాలు అలా ఉంటే అది దేవతలకి కురిపించే వర్షం కాబట్టి అది కూడా మనకి గురుబ గురుబలాన్ని పెంపొందిస్తుంది.
తడవాల తడవాలి. ఓకే, అద్భుతం.
అలానే ఒక్కొక్కసారి ఎండ వాన రెండు కలపలు కలగలిపి వస్తాయి. అసలు ఎండ వాన కలగలిసి వస్తే మనం ఎక్కడున్నా సరే ఎవరేమనుకుంటారో అదంతా మనకు అనవసరం, మన ఫ్యూచర్ మనకు ముఖ్యం కాబట్టి చెప్పులు ఉంటే చెప్పులు ఇప్పేసేసి దండం పెట్టేసుకోవాలి సూర్యనారాయణమూర్తికి.
అవును దండం పెట్టుకోవాలి.
మీరు చూడండి, అక్కడి నుంచి సంవత్సరం తిరిగే లోపల మంచి స్కోప్ వస్తుంది మనకి లైఫ్లో.
ఓ
చాలా పాజిటివ్ టర్నింగ్స్ ఉంటే, అంటే అసలు చాలా అసలు అది అనుభవించిన వాళ్ళే చెప్తారు పద్మిని.
అనుభవం ఎగ్జాక్ట్లీ.
అంతే
అలా ఎండవాన వచ్చినప్పుడే కదా ఇంద్రధనుసు కూడా వచ్చేది.
ఇంద్రధనుసు వస్తుంది హరివిల్లు. సో అలా అది వెంటనే అది అవి దేవతలు కురిపించే అమృత వర్షం అన్నమాట. అలాంటివి అసలు మన కలియుగంలో రావడమే అరుదు. అవి వచ్చినప్పుడైతే వినియోగించుకోవాలి. ఇంట్లో ఉంటే గబగబా బయటికి పరిగెత్తాలి, ఇలా ఆ దండం పెట్టుకోవాలి.
దండం పెట్టుకోవాలి.
నేను ఒక ఆలయానికి వెళ్ళినప్పుడు, అంటే ఇలా ఎప్పుడొచ్చినా నేను దండం పెట్టుకుంటాను. ఒక ఆలయానికి వెళ్ళేప్పుడు నాకెందుకో ఒకసారి మనసులో ఒక భావన వచ్చింది. అంటే ఈ కళ్ళు ఎప్పుడు భగవంతుడిని చూడాలి, మనసు ఎప్పుడు కూడా చాలా పాజిటివ్గా భగవంతుడినే ఆలోచించాలి, నాలుకెప్పుడు భగవంతుడినే, ఇలాగా నేను మొత్తము నవరంధ్రాలని.
ప్రతి ఒక్కరి పట్ల ఉండాలి. ఒకవేళ అరే లేదే గురుబలం లేదే అని బాధపడుతున్న వాళ్ళు ఇట్లాంటి మీరు అన్నట్టుగా చిన్న చిన్న రెమెడీస్తో ఖచ్చితంగా ఆయన సం ప్రసన్నం చెందుతారు. కాబట్టి అందరికీ అందరికీ ఆయన అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much అండి. నమస్తే.
మంగళం. నమో భగవతే వాసుదేవ.